విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్నా మన పాడేరు లైక్ చేయండి చేయండి షేర్ సబ్స్క్రైబ్ అంటే మనకి కావాలి ఆయన మనల్ని అని కొంతమంది అనుకుంటున్నారు ఏ ఒక్కరికి కూడా మంచి చేసే ఉద్దేశం లేదు స్వార్థ ప్రయోజనాల కోసం గిరిజన ప్రాంతాన్ని పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేశారు ఈ రోజున రాష్ట్రంలో చూస్తే ప్రతి చోట రక్తలో కూడా గంజా రాజ్య వాళ్ళతో అవునా మన గిరిజనుల మీద నిందలేస్తూ వాళ్ళ పాపం గడుపుకుంటున్నారు మనం ఈ చూస్తే ప్రతి ఒక్కరికి ఒకటి చెప్పాలి

మన జీవితాలు మారాలంటే మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలంటే మళ్ళా మహిళలు స్వేచ్ఛగా తిరగాలంటే మనకి సప్లా నిధులు రావాలంటే సర్పంచ్ అకౌంట్లో నరేంద్ర మోడీ గారి డబ్బులు పడాలంటే మన జీవితాలు బాగుపడాలంటే మనమందరం కూటమి అభ్యర్థులు కలిగించాలి ఈ రోజు మనం చూస్తే ఒక సామాన్య కార్యకర్త అంగన్వాడీ కార్యకర్తకి ఇక్కడ చేసాడు వలన ఆమెకి ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఆ అమ్మాయి మనలో ఒకటి మనలో మమేకమై కష్ట నష్టాలు తెలిసి ప్రతి కిషన్ కూడా మమేకమైన మంచి కాబట్టి మీరందరూ కూడా ఆమెను ఆశీర్వదించి ఆమెని ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించాలని చెప్పి అఖండమైన మెజార్టీతో గెలిపించాలని చెప్పి మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాను